శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభోదయం. మరి ఈరోజు మీకందరికి కూడా తెలిపేటువంటి విషయం ఏమిటి అంటే గ్రహణం. మనకు ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము భాద్రపద మాసంలో అంటే ఏడవ తారీఖు ఆదివారం రాత్రి ఈ యొక్క చంద్రగ్రహణం సంపూర్ణంగా మన దేశంలో కనిపిస్తుంది. మరి ఈ చంద్రగ్రహణం ఎక్కడెక్కడ కనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలోని పలు ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహాన్ని చూడవచ్చు. మరి ఈ చంద్రగ్రహణము ఎప్పుడు ఏర్పడుతుంది, సమయం ఏంటి అనేటువంటిది కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ గ్రహణ సమయము స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక నిమిషాలకు మధ్యకాలం ఉంటుంది. ఒకటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షకాలం, మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు పుణ్యకాలము, అంటే అక్కడితో సమాప్తమవుతుంది ఈ గ్రహణ సమయం. మరి గ్రహణ సమయంలో గ్రహణం ప్రారంభమైనప్పుడు స్నానం చేయాలి, గ్రహణం అయిపోయిన తర్వాత కూడా స్నానం చేయాలి. గ్రహణ సమయంలో సంకల్పము, అనుష్ఠానము చేసి మీకు ఎవరైతే గురువులు ఉపదేశము చేసినటువంటి మంత్రాలు ఏమైనా ఉంటే, అలాగే స్తోత్రాలు కానీ అవన్నీ కూడా పారాయణ చేసుకోవచ్చు ఈ గ్రహణ సమయంలో. మిగతా పూజలకు చే పూజలు చేయకూడదు. జపాలు, అనుష్ఠానాలు ఈ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు. మరి గ్రహణ సమయంలో పాటించాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. అంటే గ్రహణం ప్రారంభమవుతుంది అంటే ఆరు గంటల సమయం బిఫోర్, ముందు ఆరు గంటల సమయం నుంచే ఏమి కూడా పదార్థాలు స్వీకరించకూడదు. ఆరు గంటల ముందు నుంచే ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించాలి. మరి గ్రహణ సమయము మరి గ్రహణ సమయంలో ఏం దానం చేయాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నట్లయితే, ఈ చంద్రగ్రహణం ఉంది కాబట్టి తెల్లని వస్తువులు అంటే వస్త్రాలు, తెలుపు ఉన్నటువంటి వస్త్రాలు, బియ్యము, పాలు, ముత్యము, వెండి ఇలాంటివి గ్రహణ సమయంలో దానం చేయాలి. మరి గ్రహణము సమయంలో దానం చేయలేనటువంటి వారు మరుసటి రోజు ఈ యొక్క దానాలు మీకు తెలిసినటువంటి పురోహితులకు, ఆచార్యులకు దానం చేయాలి. మరి కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని రాసుల వారికి ఈ యొక్క గ్రహణ వేధ ఎవరికైతే ఉంటుందో అది తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రం నందు గ్రహణం వచ్చింది కాబట్టి ఈ శతభిష నక్షత్రం వారు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు, అలాగే కుంభరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, మిథున రాశి వారు ఈ గ్రహణము చూడరాదు. ఈ గ్రహణ సమయము గ్రహణము ఏ రా ఏ రాశి వారికి, ఏ నక్షత్రం వారికి వచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. శతభిష నక్షత్రం వారికి ఈ యొక్క గ్రహణ వేధ ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి కుంభరాశి మీనరాశి వారికి ఈ యొక్క దోషం అనేటువంటిది ఉంటుంది. ఈ రాశి వాళ్ళు గ్రహణాన్ని చూడరాదు. అలాగే మిథున, సింహ, తుల, మకర రాశి వాళ్లకు మధ్యమంగా చెప్పబడింది. మేష, వృషభ, కన్య, ధనుస్సు రాశి వారికి దోషము లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఏ రాశి వారైతే గ్రహణం చూడరాదో, ఏ నక్షత్రం వారైతే గ్రహణం చూడరాదో వారు గ్రహశాంతి చేసుకోవాలి. అలాగే ముందు చెప్పినటువంటి దానాలన్నీ కూడా దానం చేయాలి. అలాగే గ్రహణశాంతి చేసుకోని వారు ఎవరైతే ఉంటారో వారి కోసం ఒక శ్లోకాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ శ్లోకాన్ని పదకొండు సార్లు పారాయణ చేసుకోవాలి. అదేంటి అంటే, ఇంద్రనలో దండధరశ్చ వృక్ష ప్రచేతసో వాయు కుబేర ఈశాః మజ్జన్మ వృక్షే మమరాశి సంస్థే సోమోపరాగం శమయంతు సర్వే, సోమోపరాగం శమయంతు సర్వే అనే ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకొని అశ్వత్థ అంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఎప్పుడు? మరుసటి రోజు సోమవారం నాడు ఉదయం. ఈ గ్రహణ నియమాలన్నీ కూడా పాటించి అందరు కూడా శుభం కలగాలి అని చెప్పేసి మరి ఒక్కసారి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా శివానుగ్రహం. నమః శివాయ.